Raj Laxmi Textile India Private Limited, Hyderabad, Madina market, High court Gate number five opposite second లెఫ్ట్లో నా షాప్ ఉంటుంది. నేను ఈరోజు చూపిస్తున్న మొత్తం కుర్తీస్ అండ్ టాప్స్ మొత్తం హోల్సేల్ తీసుకోవాలి, సింగిల్ మాత్రం ఏది రాదు. ఇది చూడండి, స్టార్టింగ్ టాప్స్ చూపిస్తా. ఇది అంబ్రెల్లాలో టూ టోన్ బట్ట వస్తుంది, చాలా మంచి చూడండి. టూ టోన్ బట్ట ఉంటుంది, మంచిగా ఉంటుంది ఎక్దమ్ డిఫరెంట్గా. పైన బటన్ కాకుండా ఇట్లా పోట్లీ బటన్ టైప్లో ఇచ్చినారు, చాలా మంచిగా ఉంటాయి ఎక్దమ్ చూడండి, డిఫరెంట్గా వచ్చేస్తుంది ఉంటుంది ఇది. ప్లస్ ఇది కల్లి టైప్లో వచ్చి డిఫరెంట్ ఉంటుంది ఎక్దమ్ చూడండి, చాలా మంచి ఉంది. Only for two eighty five దాని ప్రైస్ ఉంటుంది. దీనిలో ఇట్లాంటి ఫోర్ పీస్ సెట్ ఉంటుంది చూడండి. L X L double X L three size దొరుకుతాయి దీనిలో. Only for two eighty five దాని ప్రైస్ ఉంటుంది చూడండి, చాలా మంచి ఉంటుంది ఐటమ్. ఈ రియాన్ ఫ్యాబ్రిక్లో ఎక్దమ్ లాంగ్ టాప్ ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లా పైన మొత్తం ఇది అద్దం, ఒరిజినల్ అద్దం ఉంటుంది, ఎక్దమ్ డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చినారు, చాలా మంచి ఉంటుంది చూడండి. Three by four hands hands ఎక్దమ్ different pattern ఇచ్చినారు చూడండి, కలర్ టైప్లో. కింద కూడా బార్డర్ టైప్లో ఎక్దమ్ లాంగ్ టాప్ ఇచ్చి చాలా మంచిగా ఉంటుంది. ఇది only for three eighty five దాని ప్రైస్ ఉంటుంది. దీనిలో కూడా ఇట్లాంటి ఫోర్ పీస్ సెట్ ఉంటాయి, మొత్తం ఫోర్ పీస్ సెట్ తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఇదే టైప్లో ఇంకా చాలా వెరైటీస్ దొరుకుతాయి చూడండి, చాలా మంచిగా ఉంటాయి. L X L double X L three size దొరుకుతాయి దానిలో. రియాన్ ఫ్యాబ్రిక్లో వచ్చి ఇది చాలా బాగుంటుంది చూడండి. పైన ఇట్లా ప్లాస్టిక్ అద్దం టైప్లో వచ్చి దూరం దూరం వచ్చి డిఫరెంట్ ఉంటుంది. ప్లస్ ఇట్లాంటి నాడ సైడ్లో కట్టినగా ఉంటుంది డిఫరెంట్గా. ఇది నేరా కట్ ఉంటుంది చూడండి, ఈ నేరా కట్ మోడల్లో ఇచ్చినారు, చాలా మంచి ఉంటుంది. ఇది ఇవాళ రేపు బాగా ఎక్కువ పోతే ఓన్లీ ఫర్ త్రీ హండ్రెడ్ దాని ప్రైస్ ఉంటుంది. L X L double X L three size దొరుకుతుంది. ఎక్దమ్ సూపర్ ఐటమ్స్ ఉంది. ఇదే కాకుంటే చాలా డిజైన్లో దొరుకుతుంది. జస్ట్ నేను సింపుల్ కోసం ఒక్కొక్క చూపించిన. ఇది ఆలియా కట్ వచ్చి చాలా బాగుంటుంది చూడండి. ఇది ఆలియా కట్ వచ్చి పైన ఇట్లా సీక్వెన్స్ వర్క్ టైప్లో ప్లస్ గోల్డెన్ వర్క్ టైప్లో ఇచ్చిన డిఫరెంట్ ఇచ్చినారు. ప్లస్ సైడ్ పట్టి కూడా కింద వరకు ఇచ్చినారు, చాలా మంచి ఉంటాయి చూడండి, ఎక్దమ్ డిఫరెంట్ ఉంటుంది. ఇట్లాంటి ఇది ఆలియా మోడల్ వచ్చి నేరా కట్ లెక్క ఇచ్చినారు, సూపర్ ఉంటాయి ఐటమ్ మాత్రం. Only for three seventy five ఉంది. ఇది బ్లూ మీదనే ఇది కలర్ మారుతుంది. ఇది రెడ్, వైలెట్, ఇట్లా రామా గ్రీన్, ఇట్లా మస్టర్డ్ ఎల్లో, బ్లూ కలర్ మీద ఇది కలర్ మారిపోతుంది. ఇట్లా మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. L X L double X L three size దొరుకుతుంది. Only for three seventy five rate ఉంటుంది దానిలో. ఇది హీరా బ్రాండ్లో వచ్చి నేరా కట్ వస్తుంది. ఇది సీక్వెన్స్ వరకు ప్లస్ సిల్వర్ పట్టి టైప్లో వచ్చి డిఫరెంట్ ఉంటాయి చూడండి ఎక్దమ్. ప్లస్ ఇది సూపర్ ఉంటాయి. ఇట్లా నేరా కట్ ఆలియా కట్లో వచ్చి నేరా ఉంటుంది. కేరీ డిజైన్ టైప్లో వచ్చి చాలా మంచి మంచి ఉంటుంది. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ రెండు సైజ్ దొరుకుతాయి దీనిలో చూడండి. తక్కువ రేట్లో మంచి ఉంటాయి. Three fifty only for only for three fifty ఉంటుంది దాని ప్రైస్. చాలా బాగుంటాయి ఐటమ్స్ చూడండి. ఇట్లాంటి ఫైవ్ పీస్ సెట్ ఉంటుంది. ఇట్లా ఫైవ్ పీస్ ఉంటే ఫైవ్ పీస్ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. అదే టైప్లో కాకుంటే చాలా డిజైన్ చూపి ఉంటుంది. నేను జస్ట్ శాంపుల్ కోసం ఒకటి ఒకటి చూపించిన చూడండి. ఇది అంబ్రెల్లా వచ్చి లాంగ్ ఫ్రాక్ టైప్లో వచ్చి చాలా మంచి ఉంటుంది. కింద కూడా ఫుల్ గెరా టైప్లో వచ్చి పైన ఇట్లా గోల్డెన్ పట్టి టైప్లో వచ్చి ఇది అద్దం కాకుంటే ప్లాస్టిక్ అద్దం ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉంటుంది. ఫోర్ ఫార్టీ ఫైవ్ దాని ప్రైస్ ఉంటుంది. Single multi colour multi colour మీద ఇట్లాంటి ఇది ఫ్లవర్ మారిపోతుంది. రెడ్, మెరూన్, బ్లూ, బ్లాక్ అట్లా కలర్ ప్రతి దానిలో మారిపోతుంది. L X L double X L three size దొరుకుతుంది. ఫోర్ ఫార్టీ ఫైవ్ దాని ప్రైస్ ఉంటుంది. ఇది రియాన్ ఫ్యాబ్రిక్లో వచ్చి చాలా బాగుంటుంది చూడండి. ఎక్దమ్ కింద గెర టైప్లో వచ్చి డిఫరెంట్ ఉంటుంది. పైన ఇట్లా సీక్వెన్స్ వర్క్ ప్లస్ ఇది మొత్తం థ్రెడ్ వర్క్ టైప్లో ఉంటుంది. ఎక్దమ్ సూపర్ ఐటమ్స్ ఉంటాయి చూడండి. Only for three not five rate ఉంటుంది. దానిలో మూడు వందల ఐదు రూపాయలు దాని ప్రైస్ ఉంటుంది. ఇట్లాంటి ఫోర్ కలర్స్ వస్తాయి దానిలో చూడండి. చాలా బాగుంటుంది ఐటమ్స్. మూడు వందల ఐదు రూపాయలు దాని ప్రైస్ ఉంది. ఇది టూ టోన్ క్లాత్లో వచ్చి డిఫరెంట్ ఉంటుంది ఎక్దమ్ చూడండి. చాలా మంచి ఉంటుంది. ఇట్లా పైన ఇది బటన్ కాకుంటే ఇది పోట్లీ బటన్ టైప్లో వచ్చినారు, ప్లస్ కలి మోడల్ టైప్లో వచ్చి ఎక్దమ్ ఇది స్టార్ స్టార్ టైప్లో వచ్చినారు. చాలా బాగుంటుంది ఐటమ్స్ చూడండి. దీనిలో నేను కలర్ చార్ట్ కూడా చూపిస్తాను నేను మీకు. ఇట్లాంటి దానిలో కలర్ చార్ట్ ఉంటుంది. మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. ఇట్లాంటి చూడండి, ఇది కలర్ చార్ట్ ఉంటుంది. చాలా మంచి ఉంటుంది items. L X L double X L three size దొరుకుతుంది. Only for two eighty five దాని ప్రైస్ ఉంటుంది. ఎట్లాంటి ఉంటుంది చూడండి ఎక్దమ్ డిఫరెంట్గా. ఇది నేరా కట్ టూ టోన్ కాటన్ టైప్లో వచ్చి డిఫరెంట్ ఉంటుంది. పైన ఇట్లా సీక్వెన్స్ వర్క్ టైప్లో వచ్చి డిఫరెంట్ ఉంటుంది చూడండి. ఎక్దమ్ త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చి ఇది నేరా కట్లో సైడ్ పట్టి టైప్లో వచ్చి డిఫరెంట్ వస్తుంది. Only for three fifty five దాని ప్రైస్ ఉంటుంది. ఇట్లాంటి ఉంటుంది చూడండి. L X L double X L three size దొరుకుతుంది. చాలా బాగుంటుంది ఐటమ్స్. ప్యూర్ రియాన్ టైప్లో వచ్చి ఎక్దమ్ కింద బార్డర్ టైప్లో వచ్చి ఎక్దమ్ సూపర్ టైప్ వచ్చింది. నైరా కట్ ఉంటుంది. ఇది ఎల్ రేపు బాగా ఎక్కువ పోయేది. ఇదే కాకుండా ఇంకా దీనిలో డిజైన్ చాలా దొరుకుతుంది. ఇది అంబ్రెల్లా మోడల్ వస్తే చాలా బాగుంటాయి ఐటమ్స్ చూడండి. ఎక్దమ్ డిఫరెంట్గా ఉంటుంది. చాలా మంచి ఐటమ్స్ ఉంటుంది ఎక్దమ్ చూడండి. ఇట్లాంటివి ఉంటుంది. ఇది త్రీ ఎయిటీ ఫైవ్ దాని ప్రైస్ ఉంటుంది. ఇట్లా పైన ఇది ఒరిజినల్ అద్దం ఉంటుంది. ఇది మొత్తం చాలా మంచి ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ టైప్లో వచ్చి త్రీ ఎయిటీ ఫైవ్ దాని ప్రైస్ ఉంటుంది. దీనిలో ఇట్లాంటి కలర్ చార్ట్ ఉంటాయి. L X L double X L three size దొరుకుతుంది. ఇట్లా మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. చాలా మంచిగా ఉంటుంది ఐటమ్స్. ఇది చూడండి ఎక్దమ్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది షిఫాన్ టైప్లో వచ్చి చాలా బాగుంటుంది చూడండి. ఎక్దమ్ లాంగ్ పార్టీ వేర్ ఐటమ్ ఉంటుంది. ఫుల్ గెరా ఉంటుంది. సింగిల్ కలర్, ఇదే కలర్ మీద ఇది ఖాళీ ఫ్లోర్స్ మారిపోతుంది. ఇది ఎలెవెన్ థర్టీ ఫైవ్ దాని ప్రైస్ ఉంటుంది చూడండి. డిఫరెంట్ ఉంటుంది. సింగిల్ కలర్ ఇట్లాంటి ఫోర్ పీస్ సెట్ వస్తుంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది దీనిలో. ఇట్లాంటి పైన డిజైన్ డిఫరెంట్ ఇచ్చినారు. డిఫరెంట్ చూడండి ఎక్దమ్. మీకు దీనిలో ఏది నచ్చింది అది స్క్రీన్ షాట్ ఫోటో తీసి పెట్టండి WhatsApp కి. ఎక్కడికి కావాలి అక్కడికి నేను కొరియర్లు ఇస్తాను. మీకు మాల్ దొరికినంతసేపు నాదే గ్యారంటీ ఉంటుంది. చూడండి మీకు ఏది నచ్చింది ఏది స్క్రీన్ షాట్ ఫోటో తీసి WhatsApp చేయండి. Rajalaxmi textile India private లిమిటెడ్లో మీరు ఇప్పుడు చూసినావు కదా వీడియోస్లో, మీకు ఏది నచ్చింది అది స్క్రీన్ షాట్ ఫోటో తీసి టాప్స్ నాకు WhatsApp చేయండి. మీకు ఎక్కడికి కావాలి అక్కడికి మాల్ ఇచ్చేస్తాం. ఇంకా వీడియో వస్తూనే ఉన్నారు రెగ్యులర్గా, మీరు చూడండి. Legging, tops, dupatta all varieties నా దగ్గర ఉంటుంది. త్రీ బ్రాంచ్ ఉంటుంది. మీకు ఏది నచ్చినది స్క్రీన్ షాట్ ఫోటో తీసి పెట్టండి. మీకు సరుకు దొరుకుతుందంతసేపు నాదే గ్యారంటీ ఉంటుంది. చూడండి. మీకు అందరికీ నమస్కారం.